ఇప్పటికిప్పుడు ఈ క్షణంలో మీరు దేని గురించి ఆలోచిస్తున్నారు? దీనికి సమాధానం ఎంతమంది చెప్పగలరు? ఈ ప్రశ్న అడిగే వరకు కూడా మీరు ఏం ఆలోచిస్తున్నారో అన్నదాన్ని కూడా మీరు గ్రహించలేరు. అలానే మీరు గుర్తు చేసుకోవాలని చూసినా కూడా మీకు గుర్తు రావు కూడా. రోజులో మనం నిద్ర లేచిన దగ్గర నుండి తిరిగి నిద్రపోయే వరకు కూడా మన మైండ్లో కొన్ని వందల ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. వాటిలో కొన్ని కాన్షియస్గా ఉంటే మరికొన్ని అన్కాన్షియస్గా ఉంటాయి. కానీ 80% ఆలోచనలు మాత్రం అన్కాన్షియస్గానే ఉంటాయి. మిగిలిన 20% ఆలోచనలు మాత్రమే కాన్షియస్గా ఉంటాయి. ఈ 20% ఆలోచనలే మనం చేస్తున్న పనికి రోజులో మనల్ని ముందుకు నడిపించేవిగా ఉంటాయి. మన మైండ్లో బలంగా పాతుకుపోయిన ఆలోచనల యొక్క ప్రోగ్రామింగ్ ద్వారానే మన బాడీ యొక్క యాక్షన్స్ అనేవి ఉంటాయి. దీని మీదనే మనిషి యొక్క జీవితం కూడా ఆధారపడి ఉంటుంది. సక్సెస్, ఫెయిల్యూర్స్ అనేవి ఇక్కడి నుండే స్టార్ట్ అవుతాయి. మనం చేసే ప్రతి యాక్షన్ కూడా మన మైండ్ యొక్క ప్రోగ్రామింగ్ ద్వారానే జరుగుతూ ఉంటాయి. మీ మైండ్ ప్రోగ్రామింగ్ని మీరు ఎలా క్రియేట్ చేస్తారో మీరు చేసే ప్రతి అడుగు కూడా అలానే ఉంటుంది. ఈ ప్రోగ్రామింగ్ని చేంజ్ చేసుకుంటూ మన జీవితాన్ని కూడా మార్చుకోవచ్చు, మన ఆశయాల్ని చేరుకోవచ్చు. అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. ఓపికతో చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఇంకొకసారి మళ్ళీ ఈ వీడియోని చూడటానికి ట్రై చేయండి. మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. మనిషి గుర్తించగలిగితే అతని యొక్క శక్తియుక్తులన్నీ అతని మైండ్లోనే ఉంటాయి. ఈ క్షణం మీరు మీ కళ్ళతో చూసింది మరుక్షణం మీ ఆలోచనగా మారిపోతుంది. ఈ క్షణం మీరు మాట్లాడింది విన్నది కూడా మరుక్షణం ఆలోచనగా మారిపోతుంది. ఎక్కువ శాతం మనం విన్నది మాట్లాడేది మన మైండ్లో ఎక్కువగా ఆలోచన అనేది జరుగుతుంది. మీరు ఎప్పుడైనా గమనిస్తే మీరు ఎవరితోనైనా కొంత సమయం సంభాషించిన తర్వాత మీరు ఏ పని చేసినా ఆ సంభాషణ ఆలోచన రూపంలో మీ మైండ్లో తిరుగుతూనే ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లోనే మీలో సెల్ఫ్ టాక్ అనేది జరుగుతుంది. ఉదాహరణకు మీరు ఎవరితోనైనా ఒక విషయం గురించి సంభాషించిన తర్వాత మీ సెల్ఫ్ టాక్ అనేది ఎలా ఉంటుంది అంటే, తను ఇలా అన్నప్పుడు నేను కూడా ఈ మాట అనాల్సింది, నేను ఈ మాట అనకుండా ఉంటే బాగుండేది, ఎందుకని ఈ మాట అన్నాను, అనవసరంగా ఈ మాట చెప్పకుండా ఉంటే బాగుండేది అని ఈ విధంగా మీలో సెల్ఫ్ టాక్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా జరుగుతున్న ఈ సెల్ఫ్ టాక్తో మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. మీరు ఏదైతే చెప్పకుండా ఉండాల్సింది అని నిర్ణయించుకున్నారో ఇదే నిర్ణయం మీరు ఆ వ్యక్తితో సంభాషించిన ప్రతిసారి తీసుకుంటున్నారు. ఈ నిర్ణయమే మీ సబ్కాన్షియస్ మైండ్లో బలపడుతుంది. ఒకే నిర్ణయాన్ని కొన్ని సంభాషణల తర్వాత ఆ నిర్ణయాన్ని బలపరుచుకోవడం వలన మరొకసారి ఆ వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఆటోమేటిక్గా కంట్రోలింగ్ అనేది జరుగుతుంది.
గతంలో మీరు నిర్ణయించుకున్న నిర్ణయం ద్వారానే మీరు మీ మైండ్ ద్వారా కంట్రోల్ చేయబడతారు. ఈ విధంగానే మనం తీసుకునే కొన్ని నిర్ణయాల ద్వారానే మన మైండ్ అనేది మనల్ని కంట్రోల్ చేస్తూ యాక్షన్స్ని మన ద్వారా చేయిస్తుంది. ఒక పనిని మీరు చేయటానికి, చెయ్యలేకపోవడానికి కూడా కారణం ఇదే. ఇలా బలంగా బలపడిపోయిన కొన్ని భయాల వలన మీరు మీ లక్ష్యం వైపుగా కూడా మీరు ముందుకు వెళ్లకుండా మీ మైండ్ అనేది మిమ్మల్ని కంట్రోల్ చేస్తుంది. ఈ విధంగానే మనలో బలపడిపోయిన కొన్ని ఆర్థికపరమైన పరిస్థితులు కావచ్చు, సక్సెస్, ఫెయిల్యూర్లు అనేవి కూడా. ఈ విధంగానే మన చుట్టూ ఉండే పరిస్థితుల వలన మనీ ఇంకా సక్సెస్ గురించి కొంతమంది తమకు తాము చిన్నప్పటి నుండి బలపరుచుకున్న నమ్మకాలే ఇప్పుడు వారి జీవిత నిర్ణయాలుగా మారుతున్నాయి. కొంతమంది తమ పెరిగిన పరిస్థితులను చూసి తమ జీవితం ఇంతే అని సజెషన్స్ ఇచ్చుకుంటూ ఉంటారు. కానీ మరికొంతమంది నా పరిస్థితి ఇలా ఉండకూడదు, గొప్పవాడిని అవ్వాలి, నా జీవితం మారాలి అని సజెషన్స్ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగానే ఒక సామాన్యమైన జీవితం నుండి ఎవ్వరూ ఊహించలేని ఎత్తుకు ఎదిగిన వారందరూ కూడా వారినే ఈరోజు మనందరం గొప్ప సెలబ్రిటీస్గా చూస్తున్నాం. మరి మీరు అనుకోవచ్చు, ఇక మా లైఫ్ చేంజ్ చేసుకోలేమా అని. చేసుకోవచ్చు. ఎలా అంటే మీ మైండ్ని రీప్రోగ్రామింగ్ చేయడం ద్వారా మీ సబ్కాన్షియస్ మైండ్ని రీసెట్ చేసుకొని మీరు అనుకున్న లక్ష్యాలను, ఆశయాలను సాధించుకోవచ్చు. కానీ ఇది అంత సులభమైన పనైతే కాదు. అలాగని ఇది అంత కష్టమైన పని కూడా కాదు. మనసు పెట్టి పూర్తిగా ఏకాగ్రతతో మీ జీవితాన్ని ఎలాగైనా మార్చుకోవాలి అని అనుకుంటే అది మీకు చాలా సులభమై అవుతుంది. 21 రోజుల పాటు ఒకే ఒక్క విషయం మీద మీరు ఫోకస్ చేయగలిగితే మీరు మీ లైఫ్ని చేంజ్ చేసుకోవడం చాలా సులభతరం. ఈ 21 రోజులు మీరు ఏ పరిస్థితిని అయితే చేంజ్ చేయాలి అని అనుకుంటున్నారో ఆ పరిస్థితి మీద మీ సెల్ఫ్ టాక్ ఎలా ఉందో గమనించాలి. ఎప్పుడులాగానే నిరాశగా, బాధగా, నిస్సహాయతతో మీ సెల్ఫ్ టాక్ అనేది ఉన్నట్లయితే మీ సెల్ఫ్ టాక్ని మార్చుకోవటానికి మీ మీదనే మీరు ఫోకస్ని చేయగలగాలి. ఈ 21 రోజుల్లో మీ సెల్ఫ్ టాక్ మీద ఫోకస్ చేయడం మొదటి స్టెప్ అయితే, ఆ సెల్ఫ్ టాక్ని మార్చుకోవటం రెండవ స్టెప్. ఈ రెండింటిని ఆచరించిన మొదటి రోజు నుండే మీలో వచ్చే ఆ చేంజెస్ని మీరు గమనిస్తారు. అయితే ఈ రెండవ స్టెప్ని ఎలా ఆచరించాలి, ఎలా అప్లై చేయాలి అంటే మీ సెల్ఫ్ టాక్ని చేంజ్ చేసేటప్పుడు మీ మైండ్ని రిలాక్స్గా ఉంచుకోవాలి. ఇప్పుడు మీరు మాట్లాడుకున్న సెల్ఫ్ టాక్లో మీ పరిస్థితుల గురించి పాజిటివ్గా ఉండేలా పాజిటివ్ పాయింట్స్తో మాట్లాడుకోవాలి. అది ఎలా అంటే, ఉదాహరణకు మీరు మీ ఆర్థిక పరిస్థితి గురించి కానీ లేదా మీ గోల్ని రీచ్ అవ్వడం కోసం కానీ మీ సెల్ఫ్ టాక్ అనేది ఉన్నట్లయితే, మీరు ఎప్పుడులాగానే నేను నా గోల్ రీచ్ అవ్వలేకపోతున్నాను, ఏం చేసినా ఎన్ని చేసినా ఫెయిల్ అవుతున్నాను, ఇక నేనేమీ చేయలేను అని మీరు నిరాశతో మాట్లాడుకుంటే కనుక దానికి మీ సెల్ఫ్ టాక్ ఇలా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి. నేను మరింత దృఢంగా మారాలి, ఇంతవరకు ఈ స్థాయి వరకు వచ్చానంటే నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళలేనా? ఈసారి జరిగిన పొరపాటుని మరొక్కసారి జరగకుండా నన్ను నేను బలంగా మార్చుకోవాలి.
ఈ పనిని ఆరంభించే సత్తా నాలో ఉంది కనుకనే నేను ఇక్కడి వరకు వచ్చాను. ఇంకొంచెం ప్రయత్నిద్దాం. నా శరీరం బాగుంది, నా ఆరోగ్యం బాగుంది, బాగోలేనిదల్లా నేను ఆలోచించే విధానం. దాన్ని మార్చుకుంటే నేను మరొక్క అడుగు ముందుకు వేద్దాం అని మీతో మీరు ఈ విధంగా పాజిటివ్ సెల్ఫ్ టాక్ చేయాలి. మీ సెల్ఫ్ టాక్ని ఏదో చెప్పాం కదా అని అన్నట్టుగా ఉండకూడదు. ఒక చిన్న పిల్లవాడిని మారం చేస్తే ఏ విధంగా బుజ్జగిస్తూ ఒప్పిస్తామో ఆ విధంగా మీతో మీరు మాట్లాడుకునే సెల్ఫ్ టాక్ అనేది ఉండాలి. మీకు ప్రస్తుతం ఎదురైన పరిస్థితుల్లో కేవలం నెగిటివ్ని మాత్రమే చూడకుండా పాజిటివ్గా ఉండే వాటిని వెతకడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు మీరు ఉన్న స్థాయి నుండి ఇంతకంటే కింద స్థాయికి అయితే చేరలేదు కదా, దానికి సంతోషించి దాన్నే ఒక పాజిటివ్గా మార్చుకోవాలి. ఈ విధంగా 21 రోజుల పాటు మీ సెల్ఫ్ టాక్ని చేంజ్ చేయగలిగితే మీ లైఫ్ కూడా చేంజ్ అవుతుంది. అంటే 21 రోజుల్లో మీరు అనుకున్నది జరిగిపోతుంది అని అర్థం కాదు. మీ పరిస్థితులను మార్చడంలో మీ మైండ్ ప్రోగ్రామింగ్ అనేది మారడం ఆరంభిస్తుంది. మీ లైఫ్ ట్రాక్ని చేంజ్ చేయడానికి సిద్ధమవుతుంది. ఇక్కడి నుండే మీ ట్రాక్ అనేది మారుతుంది. మన మైండ్ని రీప్రోగ్రామింగ్ చేయడానికి, మీ మైండ్ మీకు కొత్త సజెషన్స్ ఇవ్వడానికి మీ మైండ్కి 21 రోజుల సమయం పడుతుంది. దాన్ని సజెషన్స్తో యాక్షన్స్ని ఆరంభిస్తూ ముందుకు వెళ్ళడం ద్వారా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.